न रूपमस्येह तथोपलभ्यते नान्तो न चादिर्न च सम्प्रतिष्ठा। अश्वत्थमेनं सुविरूढमूलम् असङ्गशस्त्रेण दृढेन छित्त्वा।
కాని ఈ సంసార వృక్షం యొక్క రూపం చెప్పబడినట్లు ఇక్కడ కనిపించదు. ఎందుకంటే దీనికి ఆది లేదు, అంతం లేదు, చక్కని స్థితి కూడా లేదు. ఎందుకంటే అది పరివర్తనశీలమైనది. ఈ సుదృఢ మూలం గల సంసారమనే వృక్షాన్ని దృఢ అసంగశస్త్రేణ, అసంగ అంటే వైరాగ్యం అనే ఆయుధం ద్వారా నరకాలి. సంసార వృక్షాన్ని నరకాలి. అలాగాక రావి చెట్టు వేరులో పరమాత్ముడు ఉంటాడని గాని, లేక రావి చెట్టు ఆకులు వేదాలని గాని అనుకుని హారతి పట్టకండి. ఈ సంసార వృక్షం యొక్క మూలం స్వయంగా పరమాత్ముడే. అతను బీజరూపంగా ప్రసరిస్తాడు. అంటే అతను కూడా నరికివేయబడతాడా? దృఢమైన వైరాగ్యం వలన ఈ ప్రకృతి సంబంధం విచ్ఛిన్నమైపోతుంది. ఇదే నరకడం అంటే. నరికి ఏం చెయ్యాలి?
ततः पदं तत् परिमार्गितव्यम् यस्मिन् गता न निवर्तन्ति भूयः। तमेव चाद्यं पुरुषं प्रपद्ये यतः प्रवृत्तिः प्रसृता पुराणी।
దృఢ వైరాగ్యం ద్వారా సంసార వృక్షాన్ని నరికిన తరువాత ఆ పరమపదుడైన పరమేశ్వరుణ్ణి చక్కగా వెతకాలి. అతనిలో ప్రవేశించిన పురుషులు మళ్లీ వెనుకకు, అంటే సంసారంలోకి, అంటే ప్రపంచంలోకి రారు. అంటే పూర్ణ నివృత్తిని పొందుతారు. కాని అతనిని వెతకడం ఏ రకంగా సంభవం? యోగేశ్వరుడంటాడు, దీనికై సమర్పణ భావం అవసరం. ఏ పరమేశ్వరుని వలన పురాతనమైన సంసార వృక్ష ప్రవృత్తి వ్యాపకాన్ని పొందిందో ఆ ఆది పురుషుడైన పరమాత్మునికి శరణ్యం నేను. అంటే అతని శరణులోకి వెళ్లకుండా వృక్షం నరకబడదు. ఇప్పుడు శరణులో వెళ్లిన వైరాగ్యంలో స్థితుడైన పురుషుడు వృక్షం నరకబడిందని ఎలా తెలుసుకోగలడు? దాని గుర్తింపేమిటి? అప్పుడు ఇలా అంటాడు.